పవర్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి వెళ్తాం, నేను మొగాడిని అని చెప్పడం పెద్ద మ్యాటర్ అని నేను భావించట్లా. పవర్లో ఉన్నప్పుడు మగాళ్ళైనా లేడీస్ అయినా ట్రాన్స్జెండర్ అయినా ఎవరైనా వెళ్తారు. పవర్ లేనప్పుడు వెళ్తే నేను మొగాడిని అని చెప్పొచ్చు. నువ్వు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేస్తానికి వెళ్ళి నువ్వు ఇవాళ నీకు ఆ ధైర్యం దమ్ము ఉంటే ఇప్పుడు చంద్రబాబు గారి ఇంటి గేటు తాకు, అప్పుడు తెలుస్తుంది నీకు. ఎన్నికల సమయంలో కొందరు వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా చాలామంది చంద్రబాబు నాయుడు గారు నా మీద పోటీ చేయండి, లోకేష్ బాబు నా మీద పోటీ చేయి, పవన్ కళ్యాణ్ గారు నా మీద పోటీ చేయని మాట్లాడారు. ఇవాళ అట్లా మాట్లాడినాడు ఎవడో కనపట్ల. కనీసం ఇప్పుడు మీరు ఇప్పుడు కూడా వచ్చి ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే దమ్ముంటే మిమ్మల్ని కనీసం వైసీపీ కార్యకర్తలైనా మొగాళ్ళుగా భావిస్తారు. కానీ మీరు పవర్ ఉన్నప్పుడు ఒక రకంగా, పవర్ లేనప్పుడు ఒక రకంగా, పవర్ ఉన్నప్పుడు పిచ్చివాగుడు వాగి, పవర్ లేనప్పుడు కార్యకర్తలు గాలికి వదిలేసి వెళ్ళిపోయారని మీ పార్టీ కార్యకర్తలు చర్చించుకునే పరిస్థితి. ఈ జిల్లా పరిషత్ చైర్మన్ విషయం ఎలా ఉంటే ఓ సామెత ఉంటుంది తెలుగులో, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలుద్ది అని. అసలు జోగి రమేష్తో ఏమి మాడకుండా కూడా బూడిద రాలుతున్నాడు ఆయన.